హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త అండి, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు పెన్షనర్లకు జూన్ నెల జీతాలు పెన్షన్లు జమ తాజా సమాచారం అండి. రెండవ తేదీ ఉదయం పదకొండు గంటల సమయానికైతే చూస్తున్నాము. సో ఇప్పటివరకు ఉన్న అప్డేట్ ప్రకారం అయితే అతి తక్కువ మందికి జీతాలు జమ అయ్యాయండి. పేమెంట్ పెండింగ్ స్టేటస్ సక్సెస్ అనేది చాలా తక్కువ మందికి రావడం జరిగింది. సో మన మిత్రుడు కామెంట్ చేశాడు, గుంటూరు డిస్టిక్లో పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అయితే జీతాలు జమ అయినట్టు మన మిత్రులు అయితే కామెంట్ చేశారు. సో ఇక మిగతా వారికి అనగా ఈరోజు జీతాలు పడే ట్రెజరీల లిస్ట్ అయితే ఇప్పుడు తెలుసుకుందాము. తణుకు, మదనపల్లి, తెనాలి, కందుకూరు, మచిలీపట్నము, పాలకొల్లు, అద్దంకి, బద్వేలు, రాజమండ్రి, రేపల్లె, మంగళగిరి, పులివెందుల, విజయనగరము, నక్కపల్లి, జగ్గయ్యపేట, చీరాల, మాచర్ల, కడప, శ్రీకాకుళము, అలాగే మార్కాపురము, నిడదవోలు, పాలకొల్లు, విజయవాడ, రాయచోటి, జమ్మలమడుగు, ఉదయగిరి, నూజివీడు, భీమవరం, గుడివాడ, బుచ్చిరెడ్డిపాలెం, తిరుపతి, వెంకటగిరి, పొదలకూరు, శ్రీకాళహస్తి, భోగాపురం, పండూరు, హిమ హిందూపురము, ఆత్మకూరు, పాలకొల్లు, నూజివీడు, నెల్లూరు, తిరుపతి, మాచర్ల, అద్దంకి, వెంకటగిరి, మదనపల్లి, పుత్తూరు, శ్రీకాకుళం, నంద్యాల, ఆముదాల వలస వలస చిలకలూరిపేట, విజయవాడ, ఏలూరు, బుచ్చిరెడ్డిపాలెం, సత్తెనపల్లి, కావలి, కొవ్వూరు, సీతమ్మధార, అరకు, బొబ్బిలి, చిత్తూరు, కదిరి, అమలాపురం, కర్నూలు, అనంతపురం సంబంధించినటువంటి ఇప్పటి వరకు గ్రీన్ ఛానల్లో అయితే ఉన్నాయండి. సో ఇప్పటి వరకు గ్రీన్ ఛానల్లో ఉన్న డిపార్ట్మెంట్ వారిగా మనం చూసుకున్నట్లయితే మున్సిపల్ శాఖ, కార్పొరేషన్ డిపార్ట్మెంట్ వారికి కొన్ని జీత కొన్ని బిల్లులు అయితే గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, విద్యాశాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు, పోలీస్ శాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, commercial tax department, Panchayati Raj department, ఇతర కొన్ని శాఖలకు సంబంధించి బిల్లులు అయితే గ్రీన్ ఛానల్ దశలో నుంచి అయితే ఆర్బీఐ ఆర్బీఐ ఈ కుబేర స్టేజ్కి అయితే వెళ్తున్నాయండి. ఇక ఐదు వేల ఐదు వందల కోట్ల నిధులు రాక ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, అలాగే పదవీ విరమణ చేసిన వారికి పెన్షన్లు అన్నీ జమ అయ్యేదానికి ఏర్పాట్లు చేసినట్లు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. ఈ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు సో సామాజిక పెన్షన్స్ ఎన్టీఆర్ భరోసా కింద బకాయిలతో సహా సోమవారమే విజయవంతంగా పంపిణీ చేశామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల వరకు కూడా పంపిణీ చేసినట్లు చెప్తున్నారు. ఆర్థిక పరిస్థితుల ఆర్థిక పరిస్థితులు రాష్ట్రంలో అంతంత మాత్రంగా ఉన్న ఉన్నందున ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతున్నట్టు చెప్పారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు మరియు పెన్షనర్లకు పెన్షన్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. సో నిధులను కూడా ఈ మేరకు సర్దుబాటు అయినాయన్నారు. సో ఈరోజు ఉదయం నుంచే జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయని వెల్లడించారండి. కానీ ఇప్పటి వరకు అయితే పెద్దగా ఎక్కడే కానీ జమ అయిన దాఖలాలు లేవు. మధ్యాహ్నం నుంచి ఏమైనా జమ అయితే కనుక అప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. సో కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video. మీలో ఎవరికైనా జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయినట్టయితే ఈ వీడియో కింద కామెంట్ చేసి తెలియజేయండి. Thank you for watching this video friends.